చేస్తున్నానమ్మా. మనకి మన భాష గురించి, ప్రత్యేకత గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నమాట. ఎందుకు అంటే భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో తప్పితే తెలుగు అనేది ఎక్కడ ఉండదు, ప్రపంచ స్థాయిలో ఎక్కడ ఉండదు అన్నమాట. కానీ ఈ రోజున మనం తెలుగు మర్చిపోతా ఉన్నాము. మనం మాట్లాడుకునే మాతృభాష తెలుగు కాబట్టి మనకి ఈ మాతృభాషని మనం బ్రతికించుకుంటూ వచ్చిన వాళ్ళల్లో చాలా మంది ఉన్నారన్నమాట. తెనాలి రామకృష్ణ గారు, తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు గారు, తర్వాత వచ్చేసి వేమన గారు, పద్యాలు ఉన్నాయి కదా వేమన పద్యాలు. అలాగనే వచ్చేసి మరి తిక్కన్న, నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న అనే తెలుగు కవులు మన తెలుగుని బ్రతికించుకుంటూ వచ్చారు. అలాగే మరి అనేక మంది గొప్ప వ్యక్తులు తెలుగు కృషి చేసి కవిత్వాలు, కవితలు, మరి కావ్యాలు, కథలు మనకు అర్థమైన సరళ రూపంలో మరి కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానీ, గురజాడ అప్పారావు గారు కానీ వీళ్ళందరూ కూడా తెలుగును బ్రతికించుకుంటూ వచ్చి మనం తెలుగు భాష మాట్లాడుతూ ఉన్నాము. అయితే ఈ రోజున ఈ దినోత్సవం జరుపుకోవాలంటే ఏంటంటే మరి ఆగస్టు 29వ తారీఖున మరి అంతర్జాతీయ తెలుగు దినోత్సవం సందర్భంగా మనం ఈ ప్రోగ్రాం చేసుకోవాలి. ఎందుకంటే స్కూళ్ళలోకి వెళ్ళినా కూడా ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం అంటున్నారు, ఏ ప్రపంచ స్థాయిలోకి వెళ్ళినా కూడా ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. కానీ తెలుగును కూడా మనం మాట్లాడే భాషను కూడా మనము మర్చిపోకుండా మన పిల్లలకి మనము తెలుగు కూడా నేర్పించాలి. ప్రత్యేకత ఏంటంటే మనం మాట్లాడుతున్న తెలుగు కాబట్టి మనం ఏంటంటే తెలుగుని మర్చిపోకుండా చెయ్యాలి అంటే ఇలాంటివి దినోత్సవాలు మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే తెలుగుని బ్రతికించుకుంటూ ఉంటాం అన్నమాట. సో కాబట్టి రేపు రాబోయే మీ తరాలకి ఇంగ్లీష్ మీడియం చదివించినా కూడా మీరంతా ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇంట్లో మీరు తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా సరే తెలుగు కూడా నేర్పించుకోండి. వేమన పద్యాలని చెప్పండి, తర్వాత మరి హాస్య కవి తెనాలి రామకృష్ణ గారు హాస్య కవితలు అవన్నీ నేను చూపించండి. టీవీల్లో చాలా సీరియల్స్ అట్లా వస్తూ ఉంటాయి. అవి చేయించడం ద్వారా వాళ్ళకి మంచి పరిజ్ఞానం వస్తుంది అన్నమాట. కాబట్టి ఎక్కువ ఇప్పుడు పిల్లలు ఈ వీడియో గేమ్స్ ఆడి తర్వాత వచ్చేసి వెబ్ సిరీస్ అంట, ఆ వెబ్ సిరీస్ చూసి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. కాబట్టి మనం కథల రూపంలో, పద్యాల రూపంలో, పద్యాలు చెప్పడం ద్వారా ఏంటంటే పిల్లలకి భాష పరిజ్ఞానం బాగా పెరిగిద్ది. ఇప్పుడు టీవీలో సుమా అని ఒక యాంకర్ ఉన్నారు, ఆమె కేరళీను అయినా కూడా తెలుగు భాషను అంత స్పష్టంగా ఎలా పలుకుతున్నారంటే, చిన్నప్పుడు వాళ్ళ అమ్మ అయితే పొయ్యి మీద అన్నం పెట్టి కూర పెట్టి వచ్చేలోపు ఒక పద్యం రెండు పద్యాలు నాకు అప్పచెప్పాలని చెప్పేదంట. కాబట్టి ఈ రోజు తనంత పొజిషన్కి వెళ్ళిందంటే మరి తను నేర్చుకొని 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 భాష మీద పట్టు తెచ్చుకుందన్నమాట. సో కాబట్టి మన పిల్లలకి మనం ఇంట్లోనే ఆల్మోస్ట్ 90% ఇంట్లోనే మన ప్రపంచాన్ని తెలియచేయాలి తల్లిదండ్రులుగా. సో కాబట్టి మీకు తెలిసిన ఈ విషయాన్ని మీరు 10 మందికి షేర్ చేయండి. మన రాబోయే తరానికి మన తెలుగు గొప్పతనం గురించి కూడా మనము వివరించాల్సిన పరిస్థితి ఉందన్నమాట. సో మీ అందరికీ తెలుగు భాష.